ఈ రాధా మనోహర్ దాస్ అనేట ఆయన యేసు ప్రభు ఒక గే అంటూ అతడు మాట్లాడుతున్నాడు అని అంటున్నారు.
ఎందుకు ఎందుకు
ఇలాంటి మాటలను ఎలా తీసుకోవాలి సార్?
పిచ్చి పట్టింది అనుకోవాలంతే.
ఉమ్,
యేసు ప్రభు అని అంటే ఎట్లా ఎట్లా చెప్తున్నారు అసలు ఈ దౌర్భాగ్యులు?
ఉమ్, ఉమ్,
యేసు ప్రభు అనేవాడు అసలు చరిత్రలో లేనే లేడు, హీజ్ ఏ ఫిక్టీషియస్ క్యారెక్టర్ అని ఆ ముదిగొండ శివప్రసాద్ గారు అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
he never existed అని. మరి నెవర్ ఎగ్జిస్టెడ్ మనిషి గే ఎట్లా అవుతాడు?
గే ఎట్లా అవుతాడు
అసలు యేసు ప్రభు ఎగ్జిస్టెడా కాదా శివప్రసాద్ గారిని నేను కలిసి కూర్చొని తేల్చుకోమని.
అని ముందు నిరూపించాలి, కూర్చొని మాట్లాడాలి.
కాబట్టి మైండ్ దొబ్బేసినారు వీళ్ళందరూ. పాగల్ఖానాలో ఉండాలి వీళ్ళు, ఇక్కడ బయట ఉండు లేనే లేరు, చారిత్రక పురుషుడే కాదన్నోడు గే ఎట్లా అవుతాడు?
సార్.
అంటే యేసు ఉన్నాడని ఒప్పుకుంటున్నట్టే కదా.
అవును.
మరి వీడే ఈయననే అంటాడు ఏంటంటే యేసు పుట్టినరోజు ఇది, అదే రాధా మనోహరే అంటున్నాడు కదా ఎన్నో వీడియోస్లో.
అవును.
రాముడు పుట్టిన దానికి శ్రీరామనవమి ఉన్నది, శ్రీకృష్ణ జన్మాష్టమి ఉన్నది, హనుమత్ జయంతి ఉన్నది, మా ప్రతి అవతారానికి ఒక పుట్టినరోజు ఉంది. మీ యేసు పుట్టిన రోజు చెప్పండి, చెప్పలేరు కదా, బైబిల్లో లేదుగా. కనుక యేసు లేడు అంతే అని అన్న రాధా మనోహర్.
<laughs>
మరి లేనే లేడని నువ్వే అది మళ్ళీ గే అని ఎట్లా అంటున్నావు? స్వయం ఖండన కదా.
అవు అవును.
కాబట్టి ఇదంతా మెదడు లేనటువంటి పిచ్చి కుక్కల కంటే అధ్వాన్నమైనటువంటి అరుపులు కేకలు ఇవన్నీ. యేసును ద్వేషించి ఏం చెప్పాలో అర్థం కాక ఏదో ఒకటి పిచ్చి కుక్కలాగా అరుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు లేనే లేకపోతే ప్రపంచమును ఆయన ప్రభావితం చేశాడు. ఇప్పటికిప్పుడు ఉన్న పాటున
సార్
ప్రపంచాన్ని ఏలడానికి ఎవరు యోగ్యులని మొత్తం ప్రపంచ ప్రజలను అడిగి మనం ఒక బ్యాలెట్ నిర్వహిస్తే, ఎన్నికలు ఎన్నికలు నిర్వహించి ఓటింగ్ ఏమంటే ప్రపంచంలో నూటికి డెబ్భై మంది యేసే మమ్మల్ని ఏలాలి అని చెప్పి ఓటేస్తారు.
ఓటింగ్ పెడితే అవును.
సెవెంటీ పర్సెంట్, మూడింట రెండు వంతులు క్రైస్తవులు ఇవాళ ప్రపంచంలో. ఈవెన్ ఇస్లాం కూడా చెప్తుంది ఏంటంటే మళ్ళా భూమి మీదకి వచ్చి నీతి రాజ్యం స్థాపించేవాడు ఈసా అలైహిస్సలాం అని.
అవును.
కనుక ఏసే రావాలి రాజు, కానీ అరబ్బులు ఒప్పుకుంటారు, ముస్లింలు ఒప్పుకుంటారు, అండ్ క్రైస్తవులు ఒప్పుకుంటారు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా యేసు ప్రభు ఇంకెవడికి డిపాజిట్ కూడా రాదు.
డిపాజిట్ కూడా రాదు. అవును.
మరి ఆయన అసలు లేనే లేడు, ఆయన గే అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. చిచి వాళ్ళతో మనం మాట్లాడడం కూడా వేస్ట్. మనం తిట్టడం మొదలు పెడితే వాడు బావిలో దూకాల, అట్లా అట్లా తిడతాం తిడతాం మనం. కానీ is not even worth our తిట్లు.
ఓకే. <laughs> సరే సార్.